ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతికి సందర్భంగా నివాళి అర్పించడం జరిగింది. జై భారత్ ఆధ్వర్యంలో జయహో సంస్థ హిందూ ముస్లిం ఐక్యత కోసం పాటుపడుతుంది. డిసెంబర్ 19 నుంచి జనవరి 30 వరకు హిందూ ముస్లిం ఐక్యతా సదస్సులు ఈ సంస్థ దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి హిందూ ముస్లిం ఐక్యత కోసం పనిచేస్తుంది. గాంధీ వర్ధంతి, గాంధీ కూడా భారతదేశంలో హిందూ ముస్లిం కోసం ఐక్యత కోసం పనిచేసినటువంటి మహానుభావుడు. మత ఛాందసవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూనే మహాత్మా గాంధీ మరణించినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పిస్తూ ఈ ఆశయాల కోసమైతే ఆయన జీవన వ్రతం అహింస. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేశంలో హింస పెరిగిపోతుంది. కాబట్టి ఈ హింస తగ్గాలంటే గాంధీజీ చెప్పినటువంటి అహింసా మార్గం అనేది మహోన్నతమైంది. ఎందుకంటే కత్తికి కత్తి సమాధానం కాదు, శాంతి సమాధానం. హింసకు అహింసే సమాధానం అని నేను కూడా విశ్వసిస్తాను. ఈరోజు జై భారత్ జాతీయ నాయకులు వంశీ గారు, రజనీ గారు, ఇంకా సీను గారు, అనేక మంది, షాజహాన్ గారు, వీరు అంతా కూడా అనేక మంది పాల్గొని చాలా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. కనుక ఈరోజు సమాజంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే సమాజంలో ఎంతో మార్పు వస్తుంది. ఈరోజు హిందూ ముస్లిం ఐక్యత భారతదేశంలో నెలకొనాలని మనమందరం కూడా గాంధీ నివాళులు అర్పిస్తూ శాంతియుతంగా దీనికోసం అహింసను పాటిస్తూ మనమందరం హిందూ ముస్లిం కోసం ఐక్యతను కోసం పనిచేయాలని తెలియజేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు జయభారత్ ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక నగరం, మత సామరస్యానికి ప్రతీక అయినటువంటి తిరుపతి మహానగరంలో ఏదైతే జయభారత్ ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి హిందూ ముస్లిం సమైక్యత దినోత్సవాలో భాగంగా ఈరోజు తిరుపతి మహానగరంలో ఇటు ఎంఆర్పల్లి దగ్గర నుండి ర్యాలీగా వచ్చి ఈరోజు యూత్ హాస్టల్ నందు హిందూ ముస్లిం సమైక్యత సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల అందమైనటువంటి ఇంద్రధనుస్సు మన భారతదేశం. ఈ దేశంలో భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, సాంప్రదాయాలతో కలగలిసినటువంటి ఒక అందమైనటువంటి ఒక వసుదైక కుటుంబం భారతదేశం. కానీ అది గతం. స్వాతంత్రం వచ్చి పట్టుమట్టు 80 సంవత్సరాలు కూడా కాలేదు. అప్పుడే దేశంలో కొంతమంది అసాంఘికవాదులు, మనువాదులు, మతోన్మాదులు ఈ దేశ ద్రోహులు, అదేవిధంగా ఉగ్రవాదులు, వీళ్ళందరూ కూడా దేశంలో సఖ్యతగా ఒక సోదర భావంతో ఉన్నటువంటి సోదరుల మధ్య చిచ్చు పెడుతూ కులం, మతం, ప్రాంతం, వర్గం అంటూ వాళ్ళని విడదీసే ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ వేదిక ద్వారా మేము ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం, మేమంతా భారతీయులం. గడప లోపలే కులం, మతం, గడప దాటితే మేమంతా సోదరులం, మేమంతా భారతీయులం. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన సోదరులందరూ కూడా ఒక తల్లి బిడ్డలు. ఇక్కడ ఐకమత్యమే మా బలం, మానవత్వమే మా మతం. ఈ విధంగానే మేము జీవిస్తుంటాం. కాబట్టి ఏదైతే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినటువంటి తరుణంలో ప్రతి భారతీయుడు ప్రజాస్వామ్య పరిరక్షణలో ముందుకు రావాలని పిలుపునిస్తూ, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, సోదర భావం కోసం, దేశ సమైక్యత కోసం ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని పిలుపునిస్తున్నాం.
అందరికీ జై భారత్. నా పేరు వంశీ, జై భారత్ జాతీయ ఉపాధ్యక్షుడిగా నేను వ్యవహరిస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ఇక్కడ డిసెంబర్ 9 నుంచి జనవరి 30 వరకు దేశవ్యాప్తంగా దాదాపు 15 రాష్ట్రాల్లో జై హో జై హో హిందూ ముస్లిం ఏక్ హో, జై హో జై హో సబ్ హిందుస్థానీ ఏక్ హో అని ఈ జై హో సంస్థ ద్వారా ఈ హిందూ ముస్లిం ఐక్యత సభలు, సమావేశాలు జరపడం జరుగుతుంది మిత్రులారా. ఎందుకంటే ఈ భారతదేశాన్ని ఎంతోమంది త్యాగం ద్వారా మనం నిర్మించుకున్న భారతదేశాన్ని ఈరోజు మతోన్మాదులు నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ మతోన్మాదాన్ని ఖచ్చితంగా, అది ఏ మతోన్మాదమైన, అటు హిందూ మతోన్మాదమైన, ముస్లిం మతోన్మాదమైన, ఏ మతోన్మాదమైనా కూడా మేము వ్యతిరేకిస్తూ ఈ జయహో సంస్థ ద్వారా ఈ యొక్క ఈరోజు అనేక గాంధీ వర్ధంతి పురస్కరించుకొని అనేక సెంటర్స్లో ఈరోజు ర్యాలీలు, సభలు, సమావేశాలు జరుగుతున్నాయి. సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా వందనాలు తెలుపుకుంటున్నాను. హిందూ ముస్లిం ఏక్ హో, జయ హో జయ హో, సబ్ హిందుస్థానీ ఏక్ హో. జై.